జై శ్రీరామ్. రామాయణంలో చెప్పినటువంటి శ్రీలంక మన దక్షిణ భారతదేశం సముద్రంలో, హిందూ మహాసముద్రంలో ఉన్నటువంటి శ్రీలంక రామాయణంలో ఉన్నటువంటి లంక కాదని చాలామంది అక్కడెక్కడో దక్షిణ సముద్రంలో మునిగిపోయిందని, ఇప్పుడున్న శ్రీలంక లంక కాదని వాదిస్తున్నారు.
శ్రీరాముడు నలుడు అనే వానరుని సారథ్యంలో కోట్ల వానరాల సైన్యంతో భారతదేశపు దక్షిణం వైపు చిట్ట చివరి ప్లేస్ అయిన ధనుష్కోడి నుండి సేతు బంధనం చేశాడు. కానీ వాల్మీకి అంత స్పష్టంగా నూరు యోజనాల అవతల లంక ఉంది అని చెబుతుంటే మనం ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ని పక్కన పెట్టి దగ్గరలో శ్రీలంక ఉంది కాబట్టి అదే లంక అంటే దానిలో అర్థం లేదు. అంటే ఇప్పటి కొలమానం ప్రకారం పన్నెండు వందల పదమూడు కిలోమీటర్ల దూరంలో ఆ అలనాటి ప్రాచీన రావణ లంక లొకేషన్ ఉంది. ఆ లొకేషన్ ఈ మారిషస్ అండ్ బ్రిటిష్ ఐలాండ్ ఉన్న ఏరియాలోని పూర్వం రామాయణ కాలంలో రావణ. ఫైనల్లీ ఇదే నేను తయారు చేసిన అలనాటి లంక ఒరిజినల్ లొకేషన్ యొక్క మ్యాప్. చాలా మంది అనుకుంటున్నట్టు ఇప్పుడున్న శ్రీలంక రావణ లంక కాదు. ఎందుకంటే ముప్పై నుంచి యాభై కిలోమీటర్లు దాటడానికి హనుమంతుడు మిగిలిన వానరులు అంతసేపు ఆలోచించాల్సిన అవసరం లేదు. వారి బలాలకు ఆ దూరాన్ని చాలా అవలీలగా దాటి ఉండి ఉండేవారు. ఇంకొంతమంది కింద ఉన్న కామెంట్ సెక్షన్ లో కొన్ని డౌట్స్ అడిగారు. అదేంటంటే ఇప్పటి శ్రీలంకే ఆ కాలంలో దూరంగా ఉండేదేమో, ఇప్పుడు టెక్టానిక్ ప్లేట్స్ కదలికల వల్ల భారతదేశం దగ్గరకు చేరుకుందేమో అని అడిగారు. Spoiler alert, the answer is no.
Valmiki Ramayanam ప్రకారం చూస్తే మాత్రం నాటి రావణ లంక నేటి శ్రీలంక కాదు. సరే, ఇప్పుడు నేటి శ్రీలంక రావణ లంక కాకపోతే రావణ లంక ఎక్కడ ఉండాలా అనేది కూడా ప్రశ్నే కదా. ఈ ప్రశ్నకు మరలా ఖగోళ శాస్త్రాన్ని ఆధారంగా చేసుకుని చూద్దాం. ఈ సముద్ర వైజ్ఞానికులు కూడా ఈ మాల్దీవుల పరిసర ప్రాంతాలలోని అతి పెద్ద భూభాగం గత ఐదు వేల నుండి పదివేల సంవత్సరాల లోపు సముద్ర మట్టం పెరగడం వలన, భూమి లోపలి పొరలు కదలటం వలన సముద్రంలో మునిగిపోయింది అని చెప్తున్నారు.
ఏమో నాకైతే రామాయణానికి చారిత్రక ఆధారాలు దొరకడం చాలా కష్టం అండి.
రామసేతు అన్నాలో రామసేతువే ఆధారం సార్. దానికి ఆధారం వేరే ఏం అవసరం లేదు. సైంటిఫిక్ ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి సార్. అది ఏ కాలం నాటిదో.
లేదండి, ఈ ఈ ఈ లంక కాదు, అది నూరు యోజనాల దూరం ఉంటుంది. సో మేము ఆల్రెడీ మా రామాయణ సిరీస్లో చాలాసార్లు చెప్పాము. సో ఈ లంక రావణ లంక కాదు, రావణ లంక వేరే ఉంది, అది మేము ఆల్రెడీ చెప్పాము.
నూరు యోజన ఖండిత ఖండిత
సో ఇప్పుడు కొత్తగా వచ్చి కొత్త కొత్త స్టోరీలు మా ప్రేక్షకులకు ఏం చెప్పకండి.
చెప్ప
మీకేమైనా యూట్యూబ్ ఛానల్ ఉంటే అక్కడ చెప్పుకోండి సార్, ఓకేనా?
సరే సరే
right.
Okay sir, okay sir.
వాళ్ళు వాదించడానికి గల కారణం ఏమిటంటే వాళ్ళు వాదించడానికి గల కారణం ఏమిటంటే రామాయణంలో లంక వంద యోజనాల దూరంలో ఉందని రామాయణంలో ఉంది కదా, శ్రీలంక కేవలం ముప్పై కిలోమీటర్లు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనే శ్రీలంక ఉంది కాబట్టి ఇప్పుడు శ్రీలంకగా పిలువబడుతున్నటువంటి ఈ లంక రామాయణంలో లంక కాదు అని చాలామంది చాలా ఏళ్ళుగా చెప్తున్నారు. కానీ వాళ్ళు చెప్పేదంతా కూడా అవాస్తవం, అబద్ధం. మరి వంద యోజనాల దూరం లేదు కదా, దగ్గరలో ఉంది కదా, ఈ లంక నువ్వు ఏ విధంగా లంక అంటావు అనే ప్రశ్నకు సమాధానంగా నేను ఒక చక్కని పుస్తకం రాశాను, రామసేతువు ఒక చారిత్రక పరిశీలన అని. రెండు వేల తొమ్మిదిలోనే ఆ పుస్తకం నేను తెలుగులో రాసి డాక్టర్ ఎంపిఎం రెడ్డి గారి ద్వారా దాన్ని ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేసి చేయించి ట్రాన్స్లేషన్ చేయించి అచ్చు వేసి ఉంచాను. మీకు కావలసిన వాళ్ళు ఆ పుస్తకాలను ఈ నంబరుకు సంప్రదించి కొనుగోలు చేసుకోవచ్చు.
Ramasethu ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకం. ఈ పుస్తకంలో ఒక విచిత్రమైన విషయం చెబుతాను వినండి. Ramasethu Rameshwaram నుండి ఉంది అని అందరూ అనుకుంటారు. కానీ Rameshwaram అనేది గంధమాదనుని పర్వతంగా రామాయణంలో పేర్కొన్నారు. మరి రామసేతువుని ఎక్కడి నుండి నిర్మించారు? ఇప్పుడు తమిళనాడులోని రామనాథపురం రామాయణ కాలంలో సముద్రం ఒడ్డుగా ఉండేది. అక్కడి నుండి సముద్రం పూడుస్తూ మొదట గంధమాదన పర్వతం అంటే ఇప్పుడు Rameshwaram కు వారధి కట్టారు. శ్రీరామచంద్రుడు అక్కడే శివునికి లింగార్చన చేశాడు. అప్పటి నుండి గంధమాదన పర్వతం Rameshwaram గా ప్రఖ్యాతమైంది. రామనాథపురం నుండి లంకలోని తలైమన్నార్కు సరిగ్గా వంద మైళ్ళ దూరం ఉంది. రామాయణంలో వంద యోజనాలు అన్నారు కదా, అంటే దాదాపు ఎనిమిది వందల మైళ్ళు. ఈ ఎనిమిది వందల మైళ్ళు ఎక్కడి నుండి అనేది పరిశీలిస్తే సముద్రుడి రాజ్యం కొచ్చిన్. సముద్రుడంటే నిజంగా సముద్రం కాదు, అది ఒక రాజు పేరు. చరిత్రలో సముద్రగుప్తుడిలా అతని పేరు సముద్రుడు. ఆయనే తను ఎక్కడుండేది రామాయణంలో యుద్ధకాండ ఇరవై రెండవ సర్గలో శ్రీరామునికి చెబుతూ, శ్రీరామ, నీవు ఎక్కుపెట్టిన ఈ బ్రహ్మాస్త్రం వృధా పోనీయకుండా మనమున్న ఈ Mahendragiri కి ఉత్తరంగా ఉన్న ద్రుమకుల్యంలోని దస్యులు నా నీటిలో అనగా నా వైపు వచ్చే నీటిలో స్నానాలు చేసి మురికి నీటిని విడుస్తూ ఉన్నారు అన్నాడు. అంటే ద్రుమకుల్యం అనేది కేరళకు తూర్పుగా ఉన్న కొండ ప్రాంతంలో ఉన్న ప్రదేశం. అది ఇప్పటికీ దివికులంగా పిలువబడుతూ నీటి సమృద్ధితో సస్యశ్యామలంగా ఉంటుంది. ఈ పర్వత ప్రాంతంలో నుండి వర్షం నీరు సరస్సుగా మారి దివికులం సరస్సుగా, సీతాదేవి సరస్సుగా ప్రస్తుతం పిలువబడుతున్న ఆ సరస్సు ప్రధానంగా చేసుకుని అనేక చిన్న ఇతర పెద్ద నదులను కలుపుకొని కొచ్చిన్లోకి వచ్చి సముద్రంలో కలుస్తుంది. దాని పేరు పెరియర్ నది, అంటే పెద్ద నది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సముద్రాల్లో ఎన్నో వేల సంఖ్యలో నదులు నీరు సముద్రంలో కలుస్తుంది. కేవలం కేరళలో సముద్రంలో కలిసే ఆ నది పుట్టుక స్థానమైన దివికులం అని ఎందుకు చెప్పడం అంటే, సముద్రుడు నిజంగా సముద్రం కాదు, అది ఒక రాజు పేరు. అతను కొచ్చిన్లో నౌకా వ్యాపారం చేసే మహారాజు. విభీషణుడు శ్రీరామునితో అందుకే ఆ సముద్రుడి సహకారం మనకు చాలా అవసరం అన్నాడు. అందుకు సముద్రుడు మూడు రోజుల వరకు అభ్యర్థించినా వచ్చి సహకరించలేదు. తీరా శ్రీరామచంద్రుడు సముద్రంపై వెళ్లే నౌకలపై అగ్నిబాణాలను వర్షంలాగా కురిపించగా బెదిరి వచ్చి, నా వల్ల జీవించే ఈ ఈ నౌకా సేవకులు నాశనం అయిపోతున్నారు, నేరుగా నేను నీకు సహాయం చేయలేకున్నా, అంటే నౌకల ద్వారా నీ సైన్యాన్ని లంకలోకి తీసుకెళ్లడం కుదరకపోయినా నేను వేరే రకంగా నీకు సేతువు కట్టడం దానికి సహాయం చేస్తాను. నా సమస్య ఆ ద్రుమకుల్య వాసులను ఆ ప్రాంతం నుండి జయించి వారిని తరిమి కొట్టండి, నాకు మంచినీటి ప్రసాదించిన వారవుతారు అని వేడుకోగా శ్రీరామచంద్రుడు బ్రహ్మాస్త్రాన్ని ద్రుమకుల్యంపై అంటే దివికులంపైకి విసురగా అది ఆ ప్రాంతం అగ్నికీలలకు ఆహుతై అది సముద్రుని ఆధీనమైంది. అందులో సుందరవనాలు, చక్కటి నీరు పుష్కలంగా ఇప్పటికీ ఉన్నాయి. ఇది వాస్తవం. ఇలా కాక సముద్రుడంటే సముద్రుడే వచ్చి మనిషిగా మారటం అన్నది నాస్తికులు గమనించి రాముడు లేడు, రామసేతువు లేదు, అసలు రామసేతువు అనేది స్వతసిద్ధం, కానీ రామాయణం నిజం కాదు, అది నిజమైతే ఆంజనేయుని వానర సైన్యం ఎక్కడికెళ్ళింది అని నాస్తిక ప్రశ్నలు వచ్చిన కాలంలో నిజంగా రామసేతువు రామాయణం ఎలా జరిగింది, రామసేతును ఎలా కట్టారు, అది నిజమా కాదా అని రెండు వేల ఐదు నుండి యథార్థం ఏమిటని పరిశోధించి రెండు వేల తొమ్మిదిలో రామసేతువు ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకం వ్రాసి ప్రచురించాను. చారిత్రకంగా పరిశీలిస్తే ఈ విధమైన మహత్తర విషయాలు మనకు రామాయణం ద్వారా ఎన్నో తెలుస్తాయి. మరొక గొప్ప విషయం తెలుసా? సింధు నాగరికత అంటే ప్రస్తుతం పాకిస్తాన్లోని తక్షశిల, పుష్కలావతము అనే రెండు నగరాలు శ్రీరాముడే భరతుని కుమారుల కొరకు నిర్మించాడు. హరప్ప, మొహంజదారో అనే రెండు పట్టణాలను శ్రీరాముడే ధ్వంసం చేయించాడు. మనము చదువుకునే పాఠ్య భాగాలలో సింధు దేశ నాగరికత ఎందుకు ధ్వంసమైందో, అక్కడ తక్షశిల, పుష్కలావనావ నగరాలు ఎందుకున్నాయో, ఇవి రామాయణంలో ఉన్నాయి కాబట్టి దాచిపెట్టి చారిత్రక రామాయణాన్ని అద్భుతాలు కల్పితం చేసి రాసిన కట్టుకథగా ప్రచారం చేసి మన దేశ చరిత్రను నాశనం చేశారు. ఇందులో ఒక అద్భుతమైన ఎన్నో విషయాలు రామసేతువు ఒక చారిత్రక పుస్తకంలో చక్కగా వ్రాసి రెండు వేల తొమ్మిదిలో చాలా కష్టంతో ముద్రించాను. చాలామంది పబ్లిషర్సు ముద్రించమని అడిగాను, ఎవరూ ముందుకు రాలేదు. హ్యారీ పాటర్ వంటి కల్పిత కథలకు మంచి గిరాకీ ఉంది, మన చరిత్రకు ఎందుకు ఆదరణ లేదు అని ఆలోచనలతో చాలా ఏళ్ళు బాధపడ్డాను. ఆ పుస్తకంలో చారిత్రక అంశాలు ప్రజలకు అర్థం కావడానికి ఎందరినో ఆర్టిస్టులను చిత్రాలు వేయవలసిందిగా అడిగాను. ఎవరూ ఇంట్రెస్ట్ చూపలేదు. చివరకు నేనే చిత్రాలు పెన్సిల్తో గీసి పుస్తకంలో ముద్రించదలిచి పేజీలు పెరిగిపోయాయి కాబట్టి ఆ చిత్రాలను అక్కడ చాలా చిన్నగా, కొన్నింటిని అసలు వేయకుండా నూట ఇరవై తొమ్మిది పేజీలతో ఆ పుస్తకాన్ని పూర్తి చేశాను. ఈ పుస్తకం అచ్చువేసే సమయంలో కర్నూలుకు వరదలు వచ్చి కర్నూలు పాత నగరం పూర్తిగా మునిగిపోయింది. నా ఈ పుస్తకం తుంగభద్రా నదికి అతి చేరువలో ఉన్న ప్రింటింగ్ ప్రెస్లో ఇచ్చాను. ఆ షాప్ కూడా పూర్తిగా మునిగిపోయింది. ఆశ్చర్యం ఏమిటంటే అచ్చైన నా పుస్తకం తాలూకు పేపర్స్ మాత్రం మునగకుండా ఆ షాపులో భద్రంగా ఉన్నాయి. లక్షలు విలువ చేసే అచ్చు మిషన్లు బురదల్లో కూరుకుపోయినా రామసేతు పుస్తకం పేపర్సు మునగకుండా ఉండడం ఆశ్చర్యం, అద్భుతం. ఆ శ్రీ శ్రీరామచంద్రుని దయ. రామాయణంలోని అత్యంత అద్భుతమైన విషయాలు కళ్ళకు కట్టినట్లు ఈ పుస్తకంలో ఉంటాయి. ఇందులో రామసేతు ప్రాంతంపై జరిగిన పరిశోధనలు, వాటి వివరాలున్నాయి. రామాయణ కాలం ఎప్పుడు జరిగిందనే వివరాలున్నాయి. లంక పూర్వ చరిత్ర ఏంటి అనే విషయాలున్నాయి. శ్రీరాముడు ఎవరు, అరణ్యవాసం ఎందుకు అని అనే విషయాన్ని అక్కడ ఉంచాను. వానరులు భల్లూకాలు నిజంగా కోతులు ఎలుగుబంట్ల? వానరులు కోతులైతే ఇప్పుడు ఎందుకు లేరు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అనే విషయాలు చారిత్రకంగా సైంటిఫిక్గా ఎలా నిజమో నిరూపిస్తూ రాసిన పుస్తకం. ఈ పుస్తకం వెల నూట యాభై రూపాయలు. ఈ పుస్తకాలు కావలసిన వారు నూట యాభై రూపాయలు పోస్టేజీ అదనంగా తొమ్మిది మూడు తొమ్మిది మూడు ఎనిమిది మూడు నాలుగు ఆరు తొమ్మిది తొమ్మిది nine three nine three eight three four six double నైన్కు PhonePe చేసి చిరునామా, ఫోన్పే స్క్రీన్ షాటు నాకు వాట్సప్ చేస్తే పుస్తకాలు వెంటనే కొరియర్ చేస్తాను. దయచేసి కొరియర్ చేరుకునే పట్టణ ప్రాంతాల అడ్రస్సులను పంపండి, మీకు వెంటనే ఆ పుస్తకాలు చేరుతాయి. ఈ పుస్తకాన్ని మీరు కొనడం ద్వారా ఆ పుస్తకానికి వచ్చిన సొమ్ముతో చారిత్రక రామాయణాన్ని ఇంకా విపులంగా ఈ ఈ తరం నాటి పిల్లలకు బాగా అర్థమయ్యే విధంగా రాయాలని సంకల్పించాను. శ్రీరాముని సేవకు మించిన భాగ్యం మరొకటి లేదు. జై శ్రీరామ్.
ఈ లంకనే రామాయణంలో చూపించినటువంటి లంక, లా రామాయణంలో చెప్పినటువంటి లంక ఏ విధంగా వంద యోజనాల దూరంలో ఉంది అని చాలా చక్కగా నిరూపణ చేశాను. మన తెలుగు ఛానల్లో చాలామంది ఈ లంకను రామాయణంలో ఉన్న లంక కాదని అక్కడెక్కడో దక్షిణ సముద్రంలో మునిగిపోయిందని చెప్తున్నారు. అది తప్పు. అది అక్కడ మునిగిపోయింటే రామసేతు అనే భాగము దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మన శ్రీరాముని భక్తులంతా కూడా ఇది రామసేతు అని, ఆ రామసేతువును మేము రక్షించుకోవాలని చేసిన పోరాటం అర్థవిహీనమైనదే. ఏదో మీరు పేరు పొందాలనో, మీకు ప్రఖ్యాతి రావాలనో, మేమేదో స్పెషల్గా ఏదో చెప్పాలని మీరు ఉబలాటపడి ఇప్పుడున్న లంకను మీరు లంక కాదని నిరూపిస్తే హిందూ మతానికి చాలా ప్రమాదం తెచ్చిపెడతారు మీరే. మీరు హిందువులై ఉండి కూడా, శ్రీరాముని భక్తులై ఉండి కూడా ఈ లంకను లంక కాదు, లంక ఎక్కడో మునిగిపోయిందని చెప్పడం ఒక చారిత్రకమైనటువంటి గొప్ప సంపదను, ఆధారాలను మనకు మనమే భూస్థాపితం చేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రామసేతు పైన పరిశోధన చేసినటువంటి డాక్టర్ బదరీనారాయణ గారు ఎంతో కష్టపడి రామసేతు ప్రాంతంలో బోర్వెల్స్ ఆయన వేయించి భూ పరిస్థితిని, ఆ లోపలున్నటువంటి రాతి నిర్మాణాలు, వాటి యొక్క భౌగోళిక పరిస్థితులు, వాటి వయస్సు ఆయన నిర్ధారణ చేశారు. ఆయన చేసినటువంటి పరిశోధనలో దాదాపు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి రాళ్ళు, ఆ ప్రాంతానికి సంబంధం కానటువంటి వేరే రాళ్ళు అక్కడికి తెచ్చి ఎవరో వేసినట్లు ఆయన చారిత్రకంగా కనుక్కున్నారు. అక్కడ సముద్ర మట్టము దాదాపుగా రెండు వందల మీటర్లు. ఆ రెండు వందల మీటర్ల భూభాగాన్ని సముద్ర మార్గ సముద్ర జలాన్ని వాళ్ళు పూడుస్తూ నిర్మించినటువంటి రాళ్ళు, ఆ సముద్ర ప్రాంతానికి చెందనటువంటి రాళ్ళు అక్కడ ఉండడం ఆయన కనుగొని, ఇవి ఈ ప్రాంతానికి చెందని రాళ్ళు, ఎక్కడి నుంచో వీటిని తెచ్చేశారు అని ఆయన తీర్మానం చేశారు. సముద్ర గర్భంలో సాధారణంగా ఉన్న రాళ్ళైతే సముద్ర గర్భంలో ఉన్నటువంటి రాతి శిలకు అక్కడ పడినటువంటి శిలలకు ఒకే రకమైన పోలిక ఉండాలి, కానీ అటువంటి పోలికలు అక్కడ లేవు. సముద్ర మట్టము, సముద్ర భూమట్టము, దానిపైన ఉసుక, ఉసుక పైన ఎక్కడి నుంచో తెచ్చేసినటువంటి రాళ్ళు, మధ్యలో ఇసుక పొర ఉంది. ఆ పైన ఈ సేతుకు సంబంధించిన రాళ్ళు అక్కడ కనపడ్డాయి. అది సేతు నిర్మాణం రామనాథపురం నుంచి తలైమన్నార్ వరకు ఏర్పడి ఉందని అది నేను నా పరిశీలనలో నా పరిశీలనలో రూఢి చేశాను. అందరూ Rameshwaram నుండి తలైమన్నార్ వరకు ఉన్నటువంటి సేతువే రామసేతు అనుకుంటారు. రామనాథపురం దగ్గర నుంచి కూడా శ్రీలంకలోని తలైమన్నావర్ తలైమన్నార్ వరకు, మన్నార్ తలైమన్నార్ అనే ప్రాంతాల వరకు సేతు నిర్మాణం ఉంది. దాని యొక్క పొడవు వంద మైళ్ళు.
మరి రామాయణంలో చెప్పినటువంటి వంద యోజనాలు ఎక్కడి నుంచి ఉంది? మరి వంద మైళ్ళే అని నువ్వు అంటున్నావు కదా, మరి వంద యోజనాల దూరమే అక్కడ లేదు కదా, మరి ఏ విధంగా ఈ సమస్యను సాల్వ్ చేస్తావు అని అంటే సాల్వ్ చేస్తాను. ఏ విధంగా అంటే, మనము కర్నూలు నుండి శ్రీశైలం ఎంత దూరం ఉంది అని ఎవరినైనా అడిగితే ఏమని చెప్తారు? బస్సు మార్గం ఎంత దూరం ఉందో అంత దూరాన్ని చెప్తారు. నూట ఎనభై కిలోమీటర్లు, నూట ఎనభై ఐదు కిలోమీటర్లు ఈ మార్గాన్ని చెప్తారు. అట్లా కాకుండా ఎవరైనా అడ్డుదారిగా అడవి ప్రాంతాల ద్వారా చాలా తక్కువ దూరంలో శ్రీశైలాన్ని చేరుకున్న దూరాన్ని ఎవరైనా చెప్తారా? చెప్పరు. సేమ్ ఇదే విధంగానే శ్రీలంకకు భారతదేశం నుంచి ఎంత దూరం ఉంది అంటే ఏ విధంగా చెప్తారు? సముద్ర మార్గం ఎంత దూరం ఉందో ఆ దూరాన్ని చెప్తారు. అప్పుడు సముద్ర మార్గం ఎక్కడి నుంచి ఉంది అని ఎవరైనా మీరు చెప్పగలుగుతారా? అది రామాయణంలో ఉంది, ఎక్కడి నుంచి వంద యోజనాల దూరం ఉంది అని. వంద యోజనాల దూరం ఉందని మొ-, మొదట ఎవరు చెప్పినారు? ఆ వంద యోజనాల దూరంలో ఏ ప్రాంతం ఉంది? దాన్ని ఎవరైనా పరిశోధన చేసినారా? చేయకుండానే ఇక్కడ Rameshwaram నుండి శ్రీలంక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉంది కాబట్టి వాల్మీకి తప్పుడు రాసి తప్పు రాసినాడు, లేదా ఆంజనేయ స్వామి ఇంత తక్కువ దూరము ఎగిరి ఎగిరి శ్రీలంక చేరుకున్నాడంటే బాగుండదు, చాలా ఎక్కువ దూరం రాయాలి కాబట్టి ఆయన బలం బాగా తెలుస్తుందని వాల్మీకి అట్లా గొప్ప కోసం రాసినాడని వాల్మీకి మహర్షి మీద చాలా అపోహలు మాట్లాడుతున్నారు, చాలా తప్పుడు మా-, మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళంతా గమనించవలసిన విషయం ఏంటంటే, వాల్మీకి మహర్షి గారు శ్రీరాముల వారి సమక్షంలో రామాయణంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క నోటి మాటలు సాక్ష్యాలు తీసుకొని ఆయన స్వయంగా రాముల వారు పరిపాలన చేసే సమయంలో తానే స్వయంగా రాసిన రా రాయించినటువంటి మహత్తర గ్రంథం అది. దాంట్లో పొరపాట్లు ఏముండవు. మనము అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. వంద యోజనాల దూరము కొచ్చిన్ నుండి శ్రీలంకకు ఇప్పుడు నిగంబో అనే పట్టణం రామాయణంలో ఉంది.
ఆ నిగంబో పట్టణము శ్రీలంక ఇప్పుడు ముఖ్య ప్రాంతంగా ఉంది, కొలంబో అని. ఆ కొలంబో ప్రాంతానికి కొచ్చిన్ ప్రాంతం నుండి సముద్ర మార్గం గుండా రవాణా మార్గం సముద్ర మార్గం గుండా చూస్తే ప్రాచీన సముద్ర మార్గం వంద యోజనాల దూరం ఉంది. అది యథార్థం. యోజనం అంటే ఎనిమిదిన్నర మైళ్ళు అని ఒక ఆలోచన, పది మైళ్ళు అని ఒక ఆలోచన. చాలామంది రచయితలు చెప్పినటువంటి మాట ఎనిమిదిన్నర మైళ్ళకు అనుకుంటే ఎనిమిది వందల యాభై మైళ్ళు. ఈ మైళ్ళ దూరం కొచ్చిన్ నుండి కొలంబోకు సముద్ర మార్గం గుండా ఉంది, ప్రాచీన మార్గం. ఇప్పుడు అధునాతనమైనటువంటి అధునాతనమైనటువంటి మార్గం కాదు, ప్రాచీన తెరచాపలు నడిచే మార్గం. వంద యోజనాల దూరం ఉండే లంకకు సునాయస మార్గం సముద్రుడు అనే కొచ్చిన్ రాజు చేత, నలుడు అనే గొప్ప ఇంజనీర్ చేత శ్రీరాముల వారు ఆ సేతువును నిర్మింపజేశారు వంద మైళ్ళ దూరంతోనే. ఆ వంద మైళ్ళ దూరం రామనాథపురం నుండి శ్రీలంకకు ఉంది. Rameshwaram కేవలం మధ్య భాగం మాత్రమే. ఈ Rameshwaram రామాయణంలో అది ఒక పర్వతంగా ఉండేది. రామసేతు ఒక చారిత్రక పరిశీలన అనే నా పుస్తకంలో ఇంకా చాలా అద్భుతమైన విషయాలున్నాయి. ఆ విషయాలు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్రమంగా వీడియోలు చేస్తాను. ఇప్పుడు వీ వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు అన్నీ కూడా వాళ్ళు ఏదో ఊహించి చెప్పినటివి. ఇప్పుడున్న లంకనే లంక కాబట్టి యథార్థం గమనించగలరు. ఏవైనా ప్రశ్నలుంటే కామెంట్ చేయండి. దానికి సంబంధించిన వీడియోలు నేను వరుసగా చేస్తాను. ఎందుకంటే దానిపైన నేను ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఒక పుస్తకం రాశాను కాబట్టి చెప్పడానికి నాకు అర్హత ఉంది. గమనించగలరు. జై శ్రీరామ్.